అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో పౌల్ట్రీ యజమానుల నిర్లక్ష్యం, అమానవీయ చర్య స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. మండలంలోని మారేపల్లి శివారులో ఉన్న చేనులపాలెం సమీపంలో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. వ్యవసాయానికి జీవనాధారమైన రైవాడ కాలువతో పాటు సమీపంలోని చెరువులు చనిపోయిన కోళ్ల కళేబరాలతో నిండిపోయాయి. గుర్తు తెలియని పౌల్ట్రీ ఫారాల యజమానులు రాత్రికి రాత్రి వందలాదిగా చనిపోయిన కోళ్లను వాహనాల్లో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్లారు. ఈ చర్య పట్ల సర్వత్రా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న తీవ్రంగా డిమాండ్ చేశారు. ఇవాళ ఉదయం ఆయన బాధితుల నుంచి వచ్చిన సమాచారం మేరకు సంఘటనా స్థలాన్ని సందర్శించారు. కాలువ, చెరువు ప్రాంతాల్లో కుప్పలు తెప్పలుగా పడి ఉన్న కోడి కళేబరాలను ఆయన స్వయంగా పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలోని రైతులు ప్రతిరోజు తమ పొలాలకు వెళ్లేందుకు ఇదే మార్గాన్ని ఉపయోగిస్తారని వెంకన్న గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం కుళ్ళిపోతున్న కోళ్ల కళేబరాల నుంచి వెలువడుతున్న దుర్వాసన భరించకుండా ఉందని తెలిపారు. ఈ దుర్గంధం కారణంగా రైతులు, కూలీలు పొలాల వద్దకు వెళ్లాలంటేనే జంకుతున్నారని ఆయన అన్నారు. శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా మారిందని, తల తిరుగుతున్నట్లు స్థానికులు వాపోతున్నారని ఆయన పేర్కొన్నారు.
మండలం మారేపల్లి రెవెన్యూలో సేనులపాలెం సమీపంలోని చిన్నందిపల్లికి వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఈ దారిలోని చెరువులకు కానీ అదేవిధంగా పంట పొలాలకు వెళ్ళేటువంటి కాలువలోని కొంతమంది పౌల్ట్రీ యజమానులు ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి కోళ్ళు వందలాది కోళ్ళు తీసుకొచ్చి రాత్రి అక్కడ పడేటువంటిది జరిగింది. దీనివలన ఆ కోళ్ళు దుర్వాసన భరించలేక ఆ పంట పొలాలకు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి, కళ్ళాలకు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి, అదేవిధంగా కాలువలోని పంట పొలాలకు నీళ్లు వెళ్తూ ఉన్నాయి. నీళ్లు కానీ పూర్తిగా కలుషితం అయిపోయి దుర్వాసన భరించలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. దీన్ని ఈరోజు సిపిఎం పార్టీగా పరిశీలన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. తీరా చూస్తే అక్కడ పరిస్థితులన్నీ కూడా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళాం. విఆర్ఓ గారు చెప్తే నాకు సంబంధం లేదు కాబట్టి అది పంచాయతీ వాళ్ళు చూడాలి, సీపర్లు చూడాలి, లేకపోతే ప్రెసిడెంట్ చూడాలి, ఇటువంటి వాదనలన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ గ్రామస్తులు అందరూ కూడా విఆర్ఓకి ఫోన్ చేసి చెప్పారు. అంటే అక్కడ ప్రజల ప్రాణాలు పోతాయి, తీవ్రమైనటువంటి ప్రమాదం, రోడ్డు అంటే నడలేకపోతున్నాం అనేటువంటి చెప్తే అది విఆర్ఓ చేయవలసిన పని అయినా, ఎంఆర్ఓ చేయవలసిందైనా, పంచాయతీ సెక్రటరీ అయినా, ఎండిఓ అయినా, పోలీసులు అయినా ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళి ఇక్కడ సమస్య ఉంది, ఈ సమస్యని పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఆ విధంగా చేయకుండా వాదనలకు దిగి ఆ విధంగా చేయడం అటువంటి సరైనది కాదనేటువంటిది మేము చెప్పదలుచుకుంది. కాబట్టి అక్కడ పౌల్ట్రీ యజమానులు ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, ఎవరు కోళ్ళు పడేశారో దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లోనే తీవ్రమైనటువంటి ప్రమాదాలు వస్తాయి. ఇప్పటికే ఈ మండలంలోని దాదాపు వెయ్యి ఎకరాల్లోని చేపల చెరువులు ఉన్నాయి. అక్కడ చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి అక్కడ వేస్తుంటారు. దానివల్ల కోళ్ళు కళ్ళల్లో పెంచుకుని కోళ్ళు కానీ, అటువంటి కోళ్ళు కుక్కలు తినేయడం కానీ అనేకటువంటి ప్రమాదాలు వచ్చి ఈ మండలంలో ప్రజలు అనారోగ్యాలు పాలై తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి దుస్థితి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ దుండగులు ఆ విధంగా కోళ్ళను తీసుకొచ్చి అక్కడ పడేసి ఈ మీ సావు మీరు సావండి అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని వెంటనే ఆ కోళ్ళు ఏదైతే ఉన్నాయో, వ్యర్థ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అట్లే తొలగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం.